అనగనగనగనగా ఒక అడవిలో ఒక మేకల మంద ఉంది. ఆ మేకలలో కొన్ని గొర్రె పిల్లలు, కొన్ని మేక పిల్లలు అన్నీ కలిసే జీవిస్తున్నాయి. అన్నీ కూడా గుంపులుగానే ఉంటాయి. ఎందుకంటే వేరే ఏ ప్రమాదకరమైన జంతువు వాటి దగ్గరకు వచ్చి అటాక్ చేయబోతున్నా కానీ అవి తప్పించుకోవడానికి అన్నీ ఒకే చోట ఉన్నాయనుకో, కొమ్ములతోటి పొడవచ్చు. అప్పుడు ఏ జంతువు వాటిని ఏమీ చేయలేదు కదా, అందుకని అవి అలా ఉన్నాయి. వాటిల్లో ఒక చిన్న మేకపిల్ల ఉంది. మేకపిల్లకు వాటి మందలో కలిసి ఉండటం అస్సలు ఇష్టం లేదు. అందుకని అది, నేను వీటి దగ్గర అస్సలు ఉండను, నేను వేరే ఎక్కడికైనా వెళ్ళిపోతాను, వీటి దగ్గర ఉండి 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 చాలా విసుగొచ్చేస్తుంది నాకు. నేను వేరే చోటకు వెళ్ళి మంచిగా ఆహారం తిని ప్రకృతిని ఎంజాయ్ చేసి ఇంకా నది దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగేసి వస్తాను నేను. అప్పుడొచ్చి మళ్ళా వీళ్ళ మందలో కలుస్తాలే. నేను అప్పటి వరకు వీటి దగ్గర నేను అస్సలు ఉండను అని ఆ మేకపిల్ల అనుకుని సరదాగా గడ్డి మేసేసి ఒక నది దగ్గరకు వెళ్ళింది. నది దగ్గర చాలా నీళ్లు ఉన్నాయి. నది మధ్యలో ఒక పెద్ద బండ కూడా ఉంది. ఏదైనా బాగా జంపింగ్ చేయగలిగేది, యువతల నుంచి అవతలకి దూకగలిగే వాటికి ఆ మధ్యలో ఉన్న బండ చాలా బాగా సహాయపడుతుంది. కానీ ఈ మేక పుట్టి మూడు నెలలే కదా అయ్యింది, అంచేత అది దూకే సాహసం చేయలేదు. ఒకవేళ దూకినా కానీ దాని కాళ్ళు విరిగి నదిలో పడిపోతుందేమో అని దానికి భయం వేసింది. అంచేత పక్కనే ఉండి నీళ్లు తాగేసి మనం మళ్ళా మన మందలోకి వెళ్దాం అని అనుకుంటూ ఉంది. అదే అడవిలో ఒక నక్క కూడా ఉంది. నక్కకు చాలా రోజుల నుంచి బాగా రుచికరమైన ఆహారం దొరకడమే లేదు. అంచేత అది చాలా బాధగా వికారంగా ఉంది. ఏమి జీవితం రా బాబు, నాదేమి జీవితం రా బాబు, ఒక్క ముక్కైనా నాకు దొరకటమే లేదురా అంటూ పాటలు పాడుకుంటూ అది అలాగా తన ఆహారం కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది. చాలా రోజులు అయిపోయింది అది మాంసం కలిగిన ఆహారం తినడం. పాపం ఎన్నో రోజుల నుంచి పండ్లు, చెట్లు, ఆకులు వీటితోటే ఒక సన్యాసిలాగా జీవితం గడుపుకొస్తుంది. దానికి కూడా అదే ఫీల్ అయిపోయింది. ఎన్నాళ్ళు నేను ఈ సన్యాసి జీవితం బతకటం, ఎప్పుడు నాకు ఇంకా మాంసం ఆహారం దొరికేది, నేను ఇలాగే ఎన్నాళ్ళని ఉండాలి? My name is టుబాకి, కానీ నాకు లేదే ఏ ఆహారము అంటూ ఏడవసాగింది.
తర్వాత అది నిదానంగా, సరేలే ఒకే చోట కూర్చుంటే ఏమొస్తుంది, ఎక్కడికైనా వెళ్ళి తిరుగుతూ ఉంటేనే కదా ఆహారం దొరికేది, పద చలో చలో ఆహారం కోసం, చలో చలో ఆహారం కోసం అంటూ పాటలు పాడుకుంటూ మళ్ళా హోప్ కోల్పోకుండా అదే ఆహారం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. అరే, ఈ దగ్గరలో నాకు ఒక పెద్ద నది కనబడుతుంది. ఏదైనా చిన్న జంతువులు ఆ నది దగ్గరికి నీళ్లు తాగడానికి రావచ్చు. అప్పుడు నేను వాటిని మాటుగా వెళ్ళి పట్టుకుంటాను. అప్పుడు నాకు ఈరోజు తప్పకుండా మాంసాహారం దొరుకుతుంది. నాకు ఈరోజు భలే రోజు, భలే మంచి రోజు, విందు పసందు అని నేను బాగా ఎంజాయ్ చేస్తాను ఈరోజు అని నది దగ్గరకు వెళ్ళగానే ఒక మేక నీళ్లు తాగడానికి రెడీగా ఉంది. నీళ్లు తాగేసింది. ఇంకా అది అటు ఇటు చూస్తూ ఉంది. అక్కడకు వచ్చిన ఒక నక్క, అరే ఇది చిన్న మేక పిల్లే, మందలోంచి తప్పొచ్చింది అనుకుంటా, దానిని మాయ చేద్దాం, దానికి మనం దారి చూపిద్దామని మాయ చేద్దాం. ఫస్ట్ దాంతో మాట్లాడితే అది ఏదో ఒకటి మాట్లాడుతుంది, దాని దాన్ని అలాగ మాటల్లో పెట్టేసి దాన్ని ఆహారంగా తినేయచ్చు అని అనుకుంది నక్క. ఇక దాంతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఏ మేకపిల్ల, నువ్వు నీళ్లు తాగేది కాక ఎందుకు బురదలు బురదలు చేస్తున్నావు, మురికి మురికి చేస్తున్నావు అని అంది. ఓ నక్క, నువ్వు పైనున్నావు, నేను కిందున్నాను. నేను ఒకవేళ మురికిలు చేశానే అనుకో, నీళ్ళు ఎటువైపుగా వెళ్ళిపోతాయి? కింద వైపుకే వెళ్ళిపోతాయి. నువ్వు నాకు పైనున్నావు, నువ్వు మురికిలు చేస్తూ నన్ను మురికిలు చేస్తున్నానంటున్నావేమిటి అని మేక నక్కను అడిగింది. అప్పుడు నక్క, ఎంత పొగరు నీకు, ఎంత పొగరుగా ఎంత పొగరుగా సమాధానం చెబుతున్నావు నీకు. అసలు నువ్వు పోయిన సంవత్సరం కూడా మా నాన్నను ఇలాగే అవమానించావట, నిన్ను అసలు విడిచిపెట్టకూడదు అని నక్క మేకతో అన్నది. అప్పుడు మేక, పోయిన సంవత్సరమా? నేను పుట్టి మూడు నెలలే అయిందని మా అమ్మ నాతో చెప్పింది. నేను పోయిన సంవత్సరం ఎలాగ ఇక్కడికి రాగలను? మీ నాన్నను నేను ఎలా హేళన చేయగలను? ఇది ఎలా సాధ్యం అని మేక ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ నక్కను ఇరకాటంలో పెట్టేసి దానిని అవమానపరిచేలాగా మాట్లాడింది. ఆ మాటలు విన్న నక్కకు ఎంతగానో కోపం వచ్చేసింది. అరే, నువ్వు మామూలు మేక పిల్లవు కాదు, నువ్వు చూడటానికే పిల్లలాగా ఉన్నావు, నువ్వెంత పెద్దదానిలాగా మాట్లాడుతున్నావు, బాగా ఆడిందానాలు మాట్లాడుతున్నావు. నిన్ను ఉండు ఉండు నేను వచ్చాననుకో, నిన్ను ఇప్పుడే నిన్ను తినేస్తాను అని అంది. సరేరా, నువ్వు నదికి అవతల వైపునున్నావు, నేను యువతల వైపున ఉన్నాను, నువ్వు ఎలా దూకగలవు రా అని అంది. అది దూకేలోపు కల్లా స్పీడ్ స్పీడ్గా మళ్ళా మేక దాని మందలోకి వచ్చేసింది. అమ్మయ్య, నేను చూడాలనుకున్నది చూశాను, తాగాలనుకున్న నీళ్లు తాగేశాను, మళ్ళా మా మందలోకి వచ్చి కలిసిపోయాను. ఇప్పుడు ఎవ్వరికీ అనుమానం రాలేదు. ఆ నక్క తుర్రుమని ఉంటుంది. నేను మేకపిల్లని తుర్రుమన్నానని అది తుర్రుమంటదా? అది అక్కడే కూర్చొని ఉండుంటుంది. అప్పుడు నక్క అక్కడే ఉంది. అరే, ఈ మేక తెలివైనదే కాదు, చాలా స్పీడ్గా పరిగెట్టడం కూడా ఉంది దీనిలో. ఎంత స్పీడ్గా పరిగెట్టింది, నేను వస్తున్నాను ఉండు అని దూకబోయేలోపే అది వెళ్ళిపోయిందే. ఇక ఇప్పుడు అలా నాకు కనబడదు. మళ్ళీ నాకు ఈరోజు ఆకులు పండ్లేనా? ఛా, ఏమిటో నాకు ఈరోజు ఎలా గడిచిపోతుంది. ఇక ఎన్ని రోజులని నేను ఇలా ఉండాలి? చెప్పా చెప్పమా అనుకుంటూ తనలో తానే అనుకుంటూ ఉండిపోయింది. చేసేదేమీ లేక ఆ నది మధ్యలోనే డాన్సులు వేసుకుంటూ ఒక గుక్కెడు నీళ్లు తాగి ఇక ఇంటికి వెళ్ళటం మంచిదనుకుంటా. నాకు పొద్దుపోయేలాగా ఉంది. నాకు ఆహారం దొరికేదానికన్నా కానీ నేను ఎవరికైనా ఆహారంగా అవ్వకుండా చూసుకోవడమే మంచిది ప్రస్తుతానికి అని అక్కడి నుంచి వెళ్ళిపోసాగింది. పిల్లలు, మీకు ఈ మేక నక్క కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.